నమస్తే నమస్తే ఫ్రెండ్స్. ఎప్పుడు మా అమ్మాయి చేసే వంటలే అప్లోడ్ చేస్తున్నాను కదండి. ఈరోజు నేను స్పెషల్ చేశానండి, గుత్తువంకాయకూర. గుత్తువంకాయకూర ఇష్టం లేని వారు ఎవరు ఉండరు కదండి. వండితే తినేవాళ్ళు అందరూ చక్కగా లొట్టలు వేసుకుంటూ తింటారు కదండి. తయారీ ఎలాగో చెప్పేస్తున్నానండి. కాకపోతే చిన్న మిస్టేక్ అండి, ఈ ఇందులో వంకాయల్లో పెట్టే ఈ ముద్ద ఉంది కదండి, మసాలా ముద్ద, నేను <laughs> మిస్ అయిపోయానండి. అయితే ఇది ఏంటి ఎలాగనేది మీకు చెప్తాను. ముందు అదంతా నేను వంకాయల మధ్యలో కట్ చేసి పెట్టేసి ముందు ఫ్రై చేశానండి. దాంతోపాటు అయితే దీంట్లో మరి నేను ఏమేం పెట్టాను అనేది చెప్తున్నాను. పల్లీలు వేయించానండి, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ లైట్గా ఫ్రై చేసి పసుపు, ఉప్పు, కొంచెం అల్లం తెల్లుల్లి పేస్ట్ తెల్లుల్లి వేసానండి. అలాగే మిక్సీ పట్టేసేసాను. పట్టేసి అదేనండి నేను ఇలా పట్టాను, మంచి టేస్ట్ వస్తుందండి. అయితే నెక్స్ట్ ఇంకొక దాంట్లో కళాయి పెట్టుకొని ఆవాలండి, తెల్ల ఆవాలు వేసుకున్నాను నేను. నెక్స్ట్ పచ్చి కరివేపాకు అండి వేసాను. ఈ చిట్టుపట్లు ఆడేటప్పుడు ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఎప్పుడు గ్రేవీ లాగా చేసేదాన్ని, ఈసారి ముక్కలు కట్ చేసి వేసానండి. అంటే ఒకవైపు వంకాయలు ఫ్రై చేస్తున్నాను, ఇవేమో ఆనియన్స్ అనమాట. కొంచెం కలర్ మారేటట్టుగా నేను ఫ్రై చేశానండి. ఎందుకంటే ఒక్కొక్క వంకాయ ఉడకట్లేదు సరిగా, సపరేట్గా చేద్దాము ఇలాగా అని చేస్తున్నానండి. మంచిగా ఉడికాయండి, ఉప్పు కారం అంతా చక్కగా పట్టింది వాటికి. ఫ్రై అయిపోతున్నాయి. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయింది. మొత్తం దీంట్లో అంతా వేసానండి. ఇప్పుడు దీ వంకాయల్లో పెట్టాను కదండి మసాలా, అది వేరేగా ఇంకా ఉంటుందండి కొంచెం. దాన్ని కూడా కాసేపు మనం ఫ్రై చేసిన తర్వాత అది కూడా వేసేద్దాము. కొంచెం చింతపండు వేరేగా రసం తీసి పెట్టుకోండి. ఇగోండి మొత్తం దీన్నంతా అందులో ఉండేదంతా మసాలా అంతాను వేసాను. మంచిగా ఫ్రై అయిందండి. ఇంకా ఉండే ముద్ద కదండి, ఇంకా ఉండిపోయింది కూడా వేసాను. దీన్ని కూడా కాసేపు మనం అలాగా ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించుకొని మూత పెట్టుకొని ఉంచిస్తే చక్కగా అయిపోతుందండి. మనం నాన్ వెజ్ అయితే వండుతాం కదండి, అలా అట్లాగే ఇది కూడా మంచిగా టేస్ట్ వచ్చేస్తుందండి. అదే తిన్న ఫీలింగ్ కూడా మనకు వస్తుంది. దగ్గరికి అయిపోయాక చింతపండు రసం వేసుకున్నానండి. మరి కొద్దిసేపు ఉడికిన తర్వాత మూత పెట్టేశాను. ఆ తర్వాత చూసుకొని మళ్ళీ మూత తీసి ఒకసారి చూశానండి. ఫైవ్ మినిట్స్ తర్వాత దగ్గరకు అయిపోయింది. కానీ ఇంకా ఉడకాలండి. చూస్తే మనకి అయిపోయినట్టు అనిపిస్తుంది, కాదు. కాసేపు ఒక హాఫ్ కప్పు నీళ్ళు వేసుకున్నానండి అందులో. మళ్ళీ కొద్దిసేపు అటు ఇటు కలిపి మూత పెట్టుకున్నామండి మళ్ళీని.
మంచిగా ఉడకాలండి. ఆయిల్ కూడా లైట్ లైట్గా పైకి ఇలాగా తేలుతుంది. ఇంకా ఏంటంటే మనం ఇప్పుడు ఉప్పు కారం అన్నీ చూసుకొని ఇంకేమైనా పడతాయంటే యాడ్ చేసుకోండి. నేను ఫస్ట్ వేసేటప్పుడు అన్నీ కరెక్ట్గా వేసాను, అన్నీ సరిపోయి. ఇంకా కాసేపు ఉడకాలండి. ఒకసారి కలిపాను అటు ఇటును. మంచి స్మెల్ వచ్చేస్తుందండి. చాలా ఉప్పు కారాలు చూస్తుంటేనే అది టేస్ట్ తెలిసిపోయిందండి మంచిగా ఉందని. మీరు ట్రై చేయండి చక్కగా. ఇంకా అయిపోయినట్టండి ఆల్మోస్ట్. చూసారా, లైట్గా ఆయిల్ పైకి వచ్చేస్తుంది ఉంది కలర్గా అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయిందండి. అయితే ఈ వంకాయలో పెట్టే మసాలా ముద్ద మాత్రం పెద్ద ఏం కష్టం కాదండి, మామూలుగానే ఉంటుంది. చక్కగా చేసుకొని తినేయండి.